హలో హైదరాబాద్, మీ ఫ్యూచర్ని సెక్యూర్ చేస్తూ మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి ఉన్నతమైన ఆలోచన చేయండి జేజే ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్తో. 65 ఎకర్స్లో డిటిసిపి అండ్ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ని శ్రీశైలం హైవే ఫ్యూచర్ సిటీలో కడ్తాల్ మైసిగండికి అతి సమీపంలో అత్యాధునిక డెవలప్మెంట్స్తో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించింది జేజే ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్. ఈ project future city, metro, RRR, Maisigandi temple, Srisailam హైవేకి అత్యంత సమీపంలో ఉంది. అంతేకాదు, ప్రాజెక్ట్లో 4 acres club house, go karting, swimming pool, 2 ఏకర్స్లో temple, theme park మరియు ఎంట్రన్స్లో సూర్య భగవాన్ ఆర్చ్తో ముస్తాబు చేస్తున్నారు. ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్ట్లో భాగస్వాములు అవ్వడానికి ఇప్పుడే సంప్రదించండి 9912999060.